సిద్దిపేట జిల్లా గర్జల్ పదిహేనవ వాడు మైసమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద ఘనంగా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్ దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాదం అందజేశారు గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నారు ఈ యొక్క భాద్రపద మాసంలో భారతదేశం మొత్తంలో కూడా ఈ పండుగ అత్యంత వైభవంగా జరుగుతుంది అదే పరంపరలో భాగంగా మన గజే మున్సిపాలిటీ పరిధిలోని దండి మైసమ్మ వద్ద ఈ గణనాథుని ప్రశ్నించినారు గణనాథుని ప్రశ్న నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటున్నారు అదేవిధంగా ఈరోజు నన్ను పిలిచి అన్నదానం చేయాలంటే భక్తులందరూ అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము నిజంగా మనం చంద్రునికో ముందుకో వలే గణనాథులను పెంచుకున్నా తక్కువనే ఆది దేవుడు అయినా ఆ దేవునికి మనం ఏం సమర్పించుకున్నా తక్కువనే కానీ ఆ గణనాథులను సేవించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ గణా కళాశాలతో మన గజ్య చుట్టుపక్క ప్రాంతాల్లో కూడా సషశ్యామలంగా ఉండి మంచి పంటలు వండి రైతులు కానీ వ్యాపారులు కానీ అందరు సుభిక్షంగా ఉండే విధంగా గణనాథులు అందరిని ఆశీర్వదించే విధంగా ఉంటారు కాబట్టి ఆ గణనాథుని యొక్క పూజలు ఇంత ఘనంగా జరుగుతున్నాయి ఒకప్పుడు పెట్టినా ఒక రెండు విజ్ఞాలు మాత్రమే ఉండేవి కానీ ఈరోజు పెద్నాపూర్ యావత్ పెడ్నాపూర్ మున్సిపాలిటీ అయింది కానీ పెద్నాపూర్లో కూడా ఇరవై ఐదు విజ్ఞానాలు పరిష్కారం చేసినట్టే దాని యొక్క మహిమ ఉంటుంది వాస్తవానికి కూడా గణనాథులు ఈ భద్రపద మాసంలో భూలోక సంచారం చేసుకుంటూ ఎక్కడైతే నా పూజలు ఘనంగా జరుగుతూ ఎక్కడ నా పూజలు జరుగుతాయో దాన్ని మరొకకుండా పూజిస్తారో వాళ్ళందరి కోరిన కోరికలు తెచ్చే విధంగా ఆ యొక్క గణనాథులు ఈ భద్రపద మాసంలో భూ సంచారం చేస్తుంటారని మనకు ఇతిహాసాలు చెప్తుంటారు మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గణనాథుని మంచిగా పూజించుకొని మంచి అందరు సౌ సోదర భావంతో హైందవ సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన హిందూ సంస్కృతిని చాటే విధంగా ఈ పూజలు కానీ పురస్కారం ఉండాలని అదేవిధంగా